జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 23వ అధ్యాయము. లంకాద్వీపంలో అడుగుపెట్టగానే రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు. లక్ష్మణ, మన వానర సేనలను వివిధ భాగములుగా వ్యూహములుగా విభజించి వారిని సమృద్ధిగా ఫలములు, తేనె, జలము దొరుకు స్థలంలో నిలుపు. లక్ష్మణ, మనకు కనబడు శకునములను చూస్తుంటే ఇటు వానరులకు అటు రాక్షసులకు మహాభయంకరమైన ఆపద రాబోతున్నదని అనిపిస్తూ ఉంది. భూమి కంపిస్తూ ఉంది. ధూళితో కూడిన గాలి చెలరేగుతూ ఉంది. ఆ గాలి దెబ్బకు పర్వత శిఖరములు కంపిస్తున్నాయి. చెట్లు కూలిపోతున్నాయి. ఆకాశము నుండి ఉల్కాపాతము జరుగుతూ ఉంది. అడవి మృగములు తూర్పు దిక్కుగా చూసి వికృతంగా అరుస్తున్నాయి. చంద్రుడు కాంతివిహీనంగా కనబడుతున్నాడు. సూర్యమండలం చుట్టూ ఎర్రని వలయం కనబడుతూ ఉంది. మధ్యలో నల్లని మచ్చ కనబడుతోంది. ఇవన్నీ రాబోవు ప్రళయాన్ని సూచిస్తున్నాయి. ఈ యుద్ధభూమి వానరులు రాక్షసుల రక్తంతో తడిసిపోయే కాలం సమీపిస్తూ ఉంది. యుద్ధము తప్పదు. లంకను ముట్టడించమని వానరసేనలకు ఆదేశాలివ్వండి అని పలికాడు రాముడు. తన ధనుస్సు తీసుకుని లంకానగరం దిశగా వెళ్ళాడు రాముడు. విభీషణుడు, సుగ్రీవుడు వానరసేనలతో రాముడిని అనుసరించారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 23వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.